అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
తొట్ల స్వామి యాదవ్ గారు బీఆర్ఎస్ లీడర్ మనతో పాటు జాయిన్ అయ్యారు. స్వామి యాదవ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. మీకు అదేవిధంగా స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు, ప్యానల్ ఉన్న మిత్రులందరికీ కూడా నమస్కారం.
స్వామి యాదవ్ గారు, కవిత గారు ఆరోపిస్తూ ఉన్నారు డెడికేషన్ కమిటీ 1 మంత్లో నివేదిక ఎలా ఇస్తారు అంటే ఇది సాధ్యపడుతుందా అని.
ముఖ్యంగా
అంటే ఆల్రెడీ హైకోర్టు కూడా మనకి ఆదేశాలు ఇచ్చినట్టు ఉంది కదండి. హైకోర్టు కూడా సర్టెన్ టైం ఇచ్చి ఈ టైంలోగా నివేదిక సమర్పించాలి అంటే కులగణనపై అని హైకోర్టు కూడా కొన్ని ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో అంటే మరి హైకోర్టు ఆదేశాలనే ప్రశ్నిస్తున్నారా కవిత గారు?
ఒకటండి, కవిత గారు చేసేది కవిత గారు మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏముందంటే, కవిత గారు ఆరోపణలు చేయట్లేదు, వాస్తవాలు కమిషన్ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజు బీసీ హైకోర్టు ఏం చెప్పిందంటే, బీసీలకు ఒక డెడికేషన్ కమిషన్ వేసి ఆ వివరాలు కలెక్ట్ చేయమని చెప్పేసి, వేయకపోతే, అలా మీరు చేయకపోతే మీరు చేసినటువంటి ప్రయత్నం ఏదైతుందో అది వృధా అవుతుందని చెప్పేసి హైకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్ ఏదైతుందో ఆ డైరెక్షన్ ను పాటించట్లేరు, మీరు పూర్తిగా పాటించాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఆ కమిషన్ దృష్టికి ఈరోజు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ సమగ్ర కుటుంబ సర్వే చేస్తా ఉన్నారు తప్ప అది బీసీలకు సంబంధించినటువంటి సర్వే కానే కాదు. మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏంటంటే అది సమగ్ర కుటుంబ సర్వే. గతంలో బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు గతంలో చేసినది కూడా సమగ్ర కుటుంబ సర్వే, ఇప్పుడు చేసేటటువంటిది కూడా అది సమగ్ర కుటుంబ సర్వే తప్ప అది బీసీల కోసం చేసేటువంటి సర్వే కాదు. మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇలా కోర్టు కూడా చెప్పింది, మేము కూడా చెప్తాం, కవిత గారు కూడా చెప్పింది ఏంటంటే బీసీల కోసము ఆ బీసీ డెడికేషన్ కమిషన్ ద్వారా ఆ బీసీల వివరాలు బీసీల కమిషన్ తో ఆ వివరాలు సేకరించాలని చెప్పేసి ఆ కమిషన్ చెప్పింది. మీరు అలా చేయని పక్షంలో ఫ్యూచర్ కాంప్లికేషన్స్, డిస్ప్యూట్స్ వస్తాయని చెప్పేసి కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. అది తీసుకొచ్చినటువంటి ఈ డేటా సేకరించేటటువంటి ఆ ప్రయత్నము ఏదైతుందో అది వేరు, దాని ప్రయోజనం ప్రయత్నము దాని ఆశయం వేరుంది. ఇవాళ బీసీ కమిషన్ బీసీల కోసం రిజర్వేషన్ చేసేటువంటి ఆ ప్రయత్నం వేరుగా, వివరాలు మీరు అక్కడికి తీసుకొని ఇక్కడ పెడతారంటే ఉపయోగం ఉండదు. ఎవరైనా కోర్టుకు వెళ్తే ఆ తర్వాత బీసీల కోసం చేశారా సర్వే, లేదు సమగ్ర కుటుంబ సర్వే చేశారా అని చెప్పేసి అడిగితే అప్పుడు మీరు ఏం చెప్తారు అని చెప్పేసి మీరు దాని మీద క్లారిటీ ఉందా మీకు, మీరు పూర్తి ఆ వివరాలు మీరు తీసుకున్నారా అని చెప్పేసి తీసుకోలేదని చెప్పేసి కమిషన్ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా ఏ వివరాలు ఉన్నాయని మీ దగ్గర, ఏ సమాచారం ఉందని మీ దగ్గర 42% బీసీలకు రిజర్వేషన్లు ఇస్తానని ప్రకటించడం జరిగింది. కామారెడ్డిలో మీరు బీసీ డిక్లరేషన్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం 10 సంవత్సరాలు చూస్తా ఉన్నారు, కానీ 47 నుంచి 1947 నుంచి ఇప్పుడు 70 సంవత్సరాల దాకా ఇప్పుడు మొత్తం డేటా చూసుకుంటూ వస్తే బీసీలకు కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన అన్యాయం మోసం చేసింది. బీసీలకు రిజర్వేషన్లు జనాభా ప్రాతిపదికగా ఇవ్వకుండా చేసి మోసం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఈ రోజు ఇస్తానని చెప్పేసి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం గడిచినా మీరు కమిషన్ వేయకుండా నిన్న మొన్న కోర్టు మిమ్మల్ని హెచ్చరిస్తే మీరు బీసీ కమిషన్ తో చేస్తే అది ఓన్లీ ఎడ్యుకేషన్ కోసం వేసినటువంటి కమిషన్ ఉంది కాబట్టి అది రిజర్వేషన్లు ఏదైతే ఉన్నాయో విద్యా ఉద్యోగాల కోసం ఉన్నటువంటి కమిషన్ ఏదైతే ఉందో దాని ద్వారా వివరాలు సేకరిస్తే ఆ ప్రయోజనము ఇక్కడ రిజర్వేషన్లు రాజకీయ రిజర్వేషన్ ఇచ్చేదానికి సరిపోదు అని చెప్పేసి కోర్టు చెప్పితే తప్ప మీరు ఈ 11 నెలలు అయినప్పటి తర్వాత మీరు ఇప్పుడు ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ పార్టీకి వచ్చిన తర్వాత ఎందుకు మీరు ప్రయత్నం చేయలేదు? వచ్చిన ఎంబటే మేము బీసీల ఓట్ల వల్లనే గెలిచినాము, బీసీలకు మేము ఒక హామీ ఇచ్చినాము, ఇంత గతంలో ఎవరు ఇవ్వలేదు కాబట్టి మేము ఇచ్చినాం కాబట్టి బీసీలందరికీ మాకు ఓట్లు వేసారని చెప్పేసి మీరు భావించి ఉంటే అప్పుడే ఎందుకు ప్రారంభించలేదని చెప్పేసి కవిత గారు కానీ మేము కానీ అడుగుతా ఉన్నాం.
అంటే స్వామి యాదవ్ గారు telangana
రెండోది వచ్చేసి ఇవాళ మీకు బీసీల మీద అంత చిత్తశుద్ధి ఉంటే, నేను వినండి మేడం, వినండి వినండి ఒక్క నిమిషం చెప్తా. మీకు అంత చిత్తశుద్ధి ఉంటే బీసీల మీద సగం పర్సెంట్ ఏదైతే మంత్రి శాఖలలో మంత్రిత్వ శాఖలలో సగం శాఖలు ఎందుకు కేటాయించలేదు? అదేవిధంగా బీసీలకు 2 డిప్యూటీ సీఎంలో ఒక డిప్యూటీ సీఎం ఎందుకు ఇవ్వలేదు బీసీలకు అని మేము అడుగుతా ఉన్నాం. ఇలా బీసీలకు ఎన్ని బీసీ పోస్టులు ఇస్తే ఎన్ని ఇచ్చారు బీసీలకు అని అడుగుతా ఉన్నాం. ఇలా మీకు క్లారిటీగా చెప్పదలుచుకున్నాం ఏంటంటే జనాభా ప్రాతిపదికన మీరు రిజర్వేషన్లు ఇవ్వాలనుకుంటే మీరు ఇస్తారని చెప్పి ఉన్నారు కాబట్టి, చెప్పకపోతే మేము అడిగే వాళ్ళం కాదు. మీరు చెప్పి డిక్లరేషన్లు పెట్టి ఇవాళ మీ మేనిఫెస్టోలో పెట్టి ఎలక్షన్ పోయి మీరు ఓట్లు వేయించుకొని గెలిచారు కాబట్టి మీరు ఎందుకు చేయలేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మీరు కూడా కాకా కాలేకర్ కమిషన్ కానించాలి, బీసీలకు ఆ కమిషన్ రిపోర్ట్ ఒకసారి రద్దు చేయడం, ఒకసారి ఇస్తే ఇంప్లిమెంట్ చేయకపోవడం, ఇవాళ విపి సింగ్ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత తప్ప బీసీలకు కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన మోసం అన్యాయం చేసింది తప్ప ఇక్కడ బీజేపీ పార్టీ కానీ అక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వలేదు. అప్పుడు జనతా ప్రభుత్వం విపి సింగ్ ద్వారా ఈ రాజకీయ ఈ యొక్క ఉద్యోగాల రిజర్వేషన్లు ఇచ్చింది 1992లో. అది ఈ విపి సింగ్ గవర్నమెంట్ ద్వారా తప్ప కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కాదు. దాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. రాజ్యాంగంలో కావచ్చు, ఇంకోటి బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు మాదిరిగా ఇచ్చినట్టుగా బీసీలకు రాజ్యాంగంలో జనాభా ప్రాతిపదిక రిజర్వేషన్లు చెప్పగా మొదటి నుంచి మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
స్వామి యాదవ్ గారు ఇంకొక విమర్శ ఏంటి అంటే, స్వామి యాదవ్ గారు బీఆర్ఎస్ గవర్నమెంట్ 10 ఏళ్లు ఉంది, 10 ఏళ్లు బీసీలకి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేసింది అన్న విమర్శలు వినపడుతున్నాయి.
10 ఏళ్ల గురించి కాదండి, 50 70 ఏళ్ల గురించి మాట్లాడుతున్నా. 10 ఏళ్లే కాదు, మీరు 10 ఏళ్ళు మీరు క్లారిటీ వినాల్సిన అవసరం ఉంది.
ఒక్క నిమిషం స్వామి యాదవ్ గారు, ఒక్క నిమిషం మాట్లాడండి.
Please please let me complete, please. నేను చెప్పేది 10 ఏళ్ల గురించి కాదు, 70 ఏళ్ల గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. కానీ ఇంకోటి, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆ మేనిఫెస్టో పెట్టి డిక్లరేషన్ చేయకపోయింటే మేము అడిగే వాళ్ళం కాదు. వాళ్ళని కూడా వాళ్ళు పెట్టి ఓట్లు బీసీల ఓట్లతో వాళ్ళు గవర్నమెంట్ అధికారంలోకి వచ్చారు కదా, కాబట్టి చేయాల్సిన బాధ్యత వాళ్ళది కదా. చెప్పి చేయకుండా తప్పించుకుంటున్నది వాళ్ళు కదా. వాళ్ళ గురించి అడుగుతా ఉన్నాం కాబట్టి వారు చేయాలా.
అంటే మీరు చెప్పలేదు అంటే వాళ్ళు 42% స్థానిక సంస్థల్లో.
ఇవాళ బీసీలకు మంత్రిత్వ శాఖలలో ప్రాధాన్యత కల్పించాలి.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం స్వామి యాదవ్ గారు,
ఇవాళ కార్పొరేషన్ శాఖలలో బీసీలకు కల్పించాలి. నేను ఇంకో క్లారిటీగా చర్చ ఏం జరగాలి మేడం అంటే మీ టీవీలో ఒక చర్చ జరగాలి.
స్వామి యాదవ్ గారు మాట్లాడనివ్వండి ఒక్క నిమిషం.
ఇది ఏంటంటే ఎస్టీలకు రిజర్వేషన్ ఏదైతే 10% 11% పెంచుతారో ప్లీజ్ ప్లీజ్ తీసుకొస్తా, మీకు ఒక క్లారిటీ ఇస్తాను.
స్వామి యాదవ్ గారు, స్వామి యాదవ్ గారు ఒక్క నిమిషం మాట్లాడనివ్వండి.
మీకు ఒక మంచి అంశం మీ దృష్టికి తీసుకొస్తున్నా, చాలా మంచి అంశం, ఎవరు కూడా ప్రస్తావించలే.
స్వామి యాదవ్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో కల్పిస్తాము అని చెప్పి వాళ్ళు కల్పించలేదు అని మీరు అడుగుతున్నారు. అంటే మీరు మేనిఫెస్టోలో పెట్టలేదు కాబట్టి మీరు బీసీలకి న్యాయం చేయకపోయినా పర్వాలేదు అని భావించారా? ఇంకోటి ఏంటి అంటే మీరు ఎస్సీ ఎస్టీలు వాళ్ళు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి, let me finish please, let me complete అండి ప్లీజ్.
గతం గురించి మాట్లాడుకుంటే ఉపయోగం లేదు, జరగవలసింది జరగాలి మేడం. గతం గురించి కాదు మాకు జరగాల్సింది. గతం నుంచి 70 సంవత్సరాల నుంచి చర్చ జరగమంట, గతం గురించి కాదు, ఇప్పుడు జరగాల్సిన దాని గురించి చర్చించాలా.
స్వామి యాదవ్ గారు నా క్వశ్చన్ కంప్లీట్ కాలేదండి, నా క్వశ్చన్ కంప్లీట్ కాలేదు. స్వామి యాదవ్ గారు, ఎస్సీ ఎస్టీల కోసం మీరు మాట్లాడుతున్నారు. ఒక ఎస్సీని సీఎం చేస్తాను అని చెప్పి కేసీఆర్ గతంలో సీఎం చేయలేదు. అలాంటి కేసీఆర్ బీసీలకు ఏ రకంగా న్యాయం చేస్తారు అన్న విమర్శలు కూడా మనం ఎక్కువ వింటూ ఉన్నాము. దీనికి మీ సమాధానం ఏంటండి?
ఇప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రి కాదు న్యాయం చేయడానికి, కేసీఆర్ ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. మీరు చర్చనంతా గతం గురించి మాట్లాడితే నేను మీరు 10 సంవత్సరాల గురించి మాట్లాడితే నేను 70 సంవత్సరాల గురించి మాట్లాడదామంట. కానీ రేపు జరగాల్సిన దాని గురించి మాట్లాడకుండా జరిగిపోయిన దాని గురించి మాట్లాడుతా ఉన్నారు మీరు. ఆ ప్రయత్నం, ఆ మాటలు కూడా అంతా వృధా అవుతాయి, దానివల్ల ఉపయోగం లేదు. జరిగిపోయిన దాని గురించి కాదు, రేపు జరగాల్సిన దాని గురించి. నేనేమడుగుతున్నానంటే ఎస్సీలకు ఎస్టీల మాదిరిగా బీసీలకు కూడా జనాభా ప్రాతిపదికన జనాభా ఎంత ఉంటే వాళ్ళ నిష్పత్తి ప్రకారంగా రిజర్వేషన్లు అంతా ఇవ్వమని అడుగుతా ఉన్నాం. మేము ముఖ్యంగా ఇంకో పాయింట్ చెప్పాలనుకుంటున్నాను నేనంటే, ఇవాళ బీసీలకు రిజర్వేషన్లు అనేది మీరు ఎట్లా ఆలోచన చేయాల్సిన అవసరం ఉందంటే, ఎస్టీలకు వాళ్ళ జనాభా ప్రాతిపదికంగా రిజర్వేషన్లు ఇస్తా ఉన్నారు, ఎస్సీలకు వాళ్ళ జనాభా ప్రాతిపదికంగా రిజర్వేషన్లు ఇస్తున్నారు, ఓసీలకు కూడా ఈబీసీ ఈడబ్ల్యూసీ పెట్టి విద్యా ఉద్యోగాలలో 10% రిజర్వేషన్ ఇస్తా ఉన్నారు. వీళ్ళంతా జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ ఇచ్చినప్పుడు మిగిలిన మొత్తం బీసీలకే కదా, ఇంకా బీసీలకు మిగిలిన మొత్తం బీసీలకే ఇవ్వాలా? వాళ్ళ వాళ్ళ తీసేసిన తర్వాత మిగిలిన మొత్తం ఏదైతుందో అది మొత్తం బీసీలకే ఇవ్వాలా? బీసీలకు రిజర్వేషన్ 42%, 32%, 34% కాదు, మిగిలింది మొత్తం బీసీలదే. ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకి ఇచ్చిన తర్వాత మిగిలిందంతా ఎవరిది ఉంటుంది మేడం అంతా? కాబట్టి మీరు ఈ రకంగా చర్చించాలి.
అంటే అంటే స్వామి యాదవ్ గారు మీ అంచనా ప్రకారం మీ మీ
వాళ్ళు 42% ఇస్తాను ఏ ప్రాతిపదికన చెప్పారు? జనాభా లెక్కలు జరగలేదు, వాళ్ళ జనాభా లెక్కలే చేయకుండా అధికారంలోకి రాకముందుకే వాళ్ళు 42% అన్నారు. కాబట్టి ఆ 42% కాదు, ఇలా 52% వస్తుందో 62% వస్తుందో. మీరు క్యాలిక్యులేషన్ బీసీల కోసం ప్రత్యేకంగా చేస్తే మీకు ఏకైక ఎజెండా బీసీల కోసమే, రిజర్వేషన్ల కోసమే.
అదే అదే స్వామి యాదవ్ గారు, అది పాసిబుల్ అవుతుందా?
మేము చెప్తాం బీసీల రిజర్వేషన్ల కోసమే. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే బీసీల ఏ లెక్క బీసీయా కాదని ఒకటి మీరు సర్వే చేయాలి. కానీ మీకు 100 రకాల లింకులు పెట్టి ఫ్యామిలీ సర్వే చేసి అది బీసీల సర్వే అని చెప్పి చేస్తున్నామని చెప్పి ఇవాళ ప్రజలను అంత తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది ముఖ్యమంత్రి గారికి దురుద్దేశపూర్వకం ఉన్నది ఇందులో చాలా స్పష్టంగా కనపడతా ఉన్నది. ఇప్పుడు మనం ఆయన ప్రెస్ మీట్ చూస్తా ఉంటే ఆయన నిజంగా చూస్తే ఆదాని ఇచ్చినటువంటి 100 కోట్ల రద్దు చేసి ఏదైతే వాళ్ళు ఇస్తారన్నటువంటి స్పాన్సర్షిప్ కావచ్చు, వారు డొనేషన్ కావచ్చు, రద్దు చేసిరంటేనే మీకు అర్థమైపోతా ఉన్నది అల్లు అవినీతి జరిగింది. దాని వల్లనే ఈ నేను కుమ్మక్కైండు వాళ్ళతోటి కోయిలేషన్ చేసుకున్నాడని చెప్పేసి ఆ రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వట్లేదని వాళ్ళు హెచ్చరించి మందలిస్తేనే ఈ ఇలా రద్దు చేసుకుని ఢిల్లీ పోతా ఉన్నాడు అని చెప్పేసి మనకు స్పష్టంగా కనపడతా ఉన్నది. ఇంకొక రెండో విషయం, ఇలా ఓం బిర్లా పెళ్లికి పోతామని చెప్పేసి ఆయన ప్రకటించడం జరిగింది. మేము ఢిల్లీకి యాత్ర కానీ ఆ పెళ్లికి పోతే ఆయన ప్రైవేట్ ఖర్చులతో పోతే ప్రభుత్వం ఖర్చులతో పోకుండా ప్రైవేట్ ఖర్చులతో పోవాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పేసి మేము గుర్తు చేస్తా ఉన్నాం. రెండోది వచ్చేసి ఇంకా మూడో అంశం వచ్చేసి ఆయన ఈ మధ్య ప్రభుత్వాన్ని కూల్చుతారని చెప్పేసి భయం ఏర్పడి ఆయన బీజేపీ పెద్దలను మచ్చిక చేసే ప్రయత్నంతో వారి యొక్క ఫ్యామిలీ ఫంక్షన్ కు వెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నాం అని చెప్పేసి కూడా మేము అలిగేషన్ చేస్తా ఉన్నాం. ఇది నిజమని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రచారం చేసి ఇక్కడ ఉన్నటువంటి హామీలు ఇచ్చినటువంటి హామీలు కూడా ఏ
రైట్ రైట్ స్వామి యాదవ్ గారు మళ్ళీ మీ దగ్గరకు వస్తారు.